గ్రామ సర్పంచ్ గారు పార్వతమ్మ గారు, ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్రజాపాలనలో మీ యొక్క దరఖాస్తులు స్వీకరించే కొరకు వచ్చిన అధికారులకి, గ్రామ సోదరిమణులకి, సోదరులకి, నాతో పాటు విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల ముందు తెలంగాణ మన రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన రావాలి. ఇందిరమ్మ పాలనలో సోనియమ్మ గారి నేతృత్వంలో మేమంతా కోరుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని అందించింది. తెలంగాణ రాష్ట్రం అందించి పదిహేను వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ కూడా రెండు వేల పద్నాలుగులో ఆ రోజు అవకాశం కల్పిస్తే గత పది సంవత్సరాల పాలకులు ఈ గ్రామాన్ని, నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి సంక్షేమం అందిస్తామని చెప్పి పది సంవత్సరాల కాలంలో పదిహేను వేల రూ పదిహేను వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ పోయి సుమారు ఆరు నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి నామమాత్రంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించిందని చెప్పిన నేపథ్యంలో సోనియా గాంధీ గారే నేరుగా ఈ రాష్ట్రాన్ని మీరు కోరుకుంటే అందించాను, పదిహేను వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ మీకు ఆ రోజు అవకాశం కల్పించాను. ఈ పది సంవత్సరాల కాలంలో మీరు కోరుకున్న తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల వారికి అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి, ఉద్యోగం, పరిశ్రమలు, ప్రాజెక్టులు అందలేదు, నామమాత్రంగానే అందాయి. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులకి సకాలంలో జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోండి, ఇందిరమ్మ పాలన తీసుకురండి, నేను మీకు అండగా ఉంటాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన మీరు అందించినట్టయితే మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎన్నికల సమయంలో చెప్పిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించిన మాదిరిగా అంతకంటే గొప్పగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత వస్తాయని చెప్పి ఆశించిన నేపథ్యంలో మళ్ళీ మీ అందరికీ కూడా అందిస్తానని చెప్పి ఎన్నికల సమయంలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన పథకాలతో పాటు ఆరు గ్యారంటీ పథకాలను ప్రకటించింది స్వయంగా హైదరాబాద్ పట్టణంలో బహిరంగ సభలో.